Hello friends, welcome to my channel Bannu Venugopal. ఈరోజైతే సింపుల్గా తయారు చేసుకునే సరపిండి అండి. బియ్యం పిండితో కాకుండా కాస్త వెరైటీగా జొన్న పిండితో సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదేనండి జొన్న పిండి. ఇప్పుడు ఈ జొన్న పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఉప్పు, అల్లం, కొద్దిగా నువ్వులు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్నిగా నీళ్ళు వేస్తూ ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక సరపిండి గిన్నె తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా గిన్నెలో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదేనండి సరపిండి గిన్నె. ఇప్పుడు ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా హోల్స్ చేసుకొని కొంచెం ఆయిల్ వేయాలి. అలా వేస్తే మనకి సరపిండి అనేది ఈవెన్గా కాలుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఈ సరపిండి గిన్నె పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసుకొని ఇలా అంతా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా అంతా తిప్పుతూ కాల్చుకోవడం వల్ల అంతా రౌండ్గా కాలుతుంది మంచిగా. ఇలా కాలిన తర్వాత అదే ఊడొస్తుందండి, చూడండి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే జొన్న పిండితో సరపిండి ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.